ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. మనకి ఈ గురుగ్రహం రాశి మార్పు జరిగింది. ఈ ఫలితాలు వీడియోలు అందజేసాను, చూడండి. అలాగే రాహుగ్రహం కేతుగ్రహం రాశులు మారుతున్నారు, దానికి సంబంధించి వీడియోలు అందజేస్తాను. ప్రభావాలు, పరిహారాలన్నీ కూడా ఈ నెల 19 తారీఖున ఈ రాహుకేతులకు సంబంధించి సామూహిక పరిహార ప్రక్రియలు జరుగుతాయి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి సామూహిక పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అదే రోజు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. వీటి సంబంధించి వీడియో అందజేస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. చారియట్. కష్టే ఫలి అంటారు, కష్టపడితే ఫలితం వస్తుంది. మీరు దీన్ని నమ్మాలి. ఈ సమయంలో మొహమాటం వదలాలి, నలుగురిలో కలవాలి. మీ డెవలప్మెంట్ కోసం మీరేం చేయాలి, ప్రయత్నం చేయాలి. కేవలం మీ ప్రయత్నం వల్ల ఏ పని పూర్తయిపోదు. ఒక్కడు అన్నీ చేయలేం, నలుగురు సహాయం కావాలి. బంగారం పడడానికి కానీ గోడ చేరుకు ఉండాలి. ఈ సమయంలో మీరు అలాగ ఆలోచించి నలుగురితో కలవాలి, నలుగురితో కలిసే ప్రయత్నం చేయాలి. చేస్తే మీకు అనుకూల వాతావరణం పూర్తిగా ఏర్పడుతుంది. ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు. మీకు సహాయం చేసే సోర్సెస్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళు వెతుక్కుంటారు. ఇంట్లో కూర్చోవడం కాకుండా మనం మూవ్ అయి బయటకు వచ్చి మనకున్న ఇబ్బంది చెప్పి మనకేం సహాయం దొరుకుతుంది, ఎవరి వల్ల సహాయం దొరుకుతుంది, ఎవరు మనం చేయగలుగుతారు వెతుక్కుని సహాయం మొహమాట వదిలి సహాయం అడగడం మూలంగా మీ కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, జీవితంలో కానీ స్థిరత్వం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు ఫలిస్తాయి, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of pentacles, present 10 of wands, future 8 of wands. మీ గతంలో కొన్ని విషయాల్లో అనుకూల వాతావరణం, అనుకున్నది చేయడము, ఇవన్నీ కూడా. ప్రస్తుతం 10 ఆఫ్ వ్యాండ్స్ కొంత శక్తికి మించిన పనులు. ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే సహాయం అడగాలి అనుకున్నాం మనం. మీకు 3 ఆఫ్ పెంటికల్స్ సబ్సిక్వెంట్ కార్డు వచ్చింది. సహాయం అడగాలి, మొహమాటం వదలాలి, బంగారు వెళ్ళి గోడ చేరుకు ఉండాలి అని చెప్పి అనుకున్నాం. మీకు యుగో అడ్డు వస్తుంది కొన్ని సందర్భాలు అడగడానికి. మళ్ళీ మీకంటే చిన్నవాళ్ళ, స్థాయిలో చిన్నవాళ్ళ, వయసులో చిన్నవాళ్ళ. సపోజ్ మీరు పెద్ద మనిషి, మీకు 50 ఏళ్ళ వయసు ఉంది, మీ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, మీ అబ్బాయి నువ్వు 2 లక్షలు 3 లక్షలు డబ్బులు అప్పు అడగాలి, మీకు టైట్గా ఉంది, పిల్లని వాడిని ఏం అడుగుతాం అనుకుంటే కాదు, అడగాలి, మీ అబ్బాయే కదా. లేదా మీ తమ్ముడు ఉన్నారు, తమ్ముడిని వీడి సహాయం, పెళ్ళి ఉంది మీ ఇంట్లో, తమ్ముడిని సహాయం అడగాలి, బాగోదేమో చిన్నదనం అని చెప్పని ఉంటే ఈ రకంగా మానసికంగా ఒత్తిడి భారం పెంచుకొని లాస్ట్ మినిట్లో రియాక్ట్ అవుతారు. ఆ సహాయం చేయగలిగిన వాళ్ళు కూడా చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది ఒక్కొక్కసారి. అందువల్ల మొహమాటం వదలండి, అనవసరం భారం పెట్టుకోవద్దు. మొహమాటం వదిలిపెట్టి మీరు చేయలేని పని నేను చేయలేనని చెప్పండి, చేయగలిగే పని నేను చేయగలనని చెప్పండి. టైం తీసుకోండి, అడగండి, చెప్పండి, ఫీలింగ్స్ చెప్పండి. మీరు మనసు మీకు మీరే ప్రెషర్ పెంచుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో 8 ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, నెమ్మదిగా పరిస్థితులు సర్దుకుంటూ ఉంటాయి. క్రమంగా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా the world, సామాజికంగా 2 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా బాగుంటుంది, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు చిక్కులు ఉన్నా, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నప్పుడు కూడా ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది పూర్తిగా. సామాజికంగా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. మీకు చెప్పాను కదా, ఇక్కడ మొహమాటం పడతారు అడగడానికి అని చెప్పాను కదా. అడగాలి, మొహమాటం వదిలిపెట్టి అడగండి. అడిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీలైతే చేస్తారు సహాయం, లేకపోతే లేదు. అంతేగాని దానివల్ల నష్టమే ఉండదు కదా. లోకమవుతాము అని భయాన్ని విడిచిపెట్టండి. లోకమవుతామో అని భయం వదిలిపెట్టి మీరు మొహమాటం తెరిచి నోరు తెరిచి అడగండి. మీరు ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫుల్ జాబ్ ఏదైనా మారే ప్రయత్నం చేయండి, చేస్తే అనుకూలమైన కాలమే. అయితే టెక్నాలజీ ఏదైనా మార్చాలనుకుంటున్నారా లేదా ఫీల్డ్ మారాలనుకుంటున్నారా అంటే ఆలోచించుకోండి. ఫీల్డ్ మారడం అనేటువంటిది ఇప్పుడు అంత అడ్వైజబుల్ కాదు. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీరు ఏ ఎంబీఏ సేల్స్ అయితే చేశారు, ఎంబీఏ ఫైనాన్స్, మీరు అటుపక్క వెళ్ళాలనుకుంటున్నారు. మీకు అంత ఆల్ ఆఫ్ చేసడం మీ జాబ్ రాళ్ళు మీరు ఓ 10 లక్షలు 20 లక్షల శాలరీలో ఉంటే మళ్ళీ అందులో ఫైనాన్స్లో 20 లక్షల శాలరీ ఇవ్వరు కదా, అందులో ఫ్రెషర్ మీరు. ఇలాంటి చేంజ్, టోటల్ చేంజ్ తీసుకోవాలనుకుంటే అనుకూలమైన కాలం కాదు. ఆ విషయంలో సలహాలు తీసి చేయండి. ఉద్యోగం మారాలంటే మారచ్చు, పర్వాలేదు. ఏదో స్టార్టప్, పెద్ద కంపెనీ చిన్న కంపెనీలో స్టార్టప్లో ఏదైనా వెళ్ళాలంటే అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 7 of wands, 7 of swords అంత అనుకూలంగా లేదు. మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ జాబ్ పోర్టల్స్ వాటిలో మీరు ఏమైనా పెట్టి ఇబ్బంది పడి మోసపోయే అవకాశం ఉంటుంది. డబ్బులు ఖర్చు పెట్టకండి. బ్యాక్ డోర్ అండి జాబ్ ట్రై చేయొద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, ఈ consultation, share marketing, share brokerage చేసేవాళ్ళు, అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు అందరూ కూడా చాలా బాగుంటుంది. కింగ్ మేకర్స్ వాళ్ళు, కింగ్ కాదు వాళ్ళు కింగ్ మేకర్స్. అడ్వైజ్ ఇస్తారు, అది వాళ్ళు చేయరు. మళ్ళీ అడ్వైజ్ తీసుకున్నప్పుడు బాగుంటారు, కానీ వీళ్ళు మాత్రం అలాగే ఉంటారు. బంగారం పని చేసేవాడు ఎన్ని కేజీలు బంగారం నగలు చేసినా వాళ్ళకేం కాదు, చేసి ఇచ్చేస్తారు. బ్యాంకులో క్యాష్ పక్కన కౌంటర్లో 10 కోట్లు ఉంటుంది క్యాష్. క్యాష్ వాళ్ళది కాదుగా, జనానికి పంచి పెట్టాలి. ఇలా ఈ సమయంలో మీరు వ్యాపారం చేస్తున్నప్పుడు మీరు కింగ్ మేకర్స్, పక్క వాళ్ళు డెవలప్ చేస్తూ మీరు డెవలప్ అవ్వాలి. అడ్వైజర్స్, కన్సల్టేషన్ సర్వీసెస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు వస్తుంది, పక్కవాడి ప్రాఫిట్ పక్కవాడికి వస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది ఆర్థికంగా. ఏదైనా ప్రాపర్టీ డిస్పోజల్, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏదైనా ప్రాపర్టీ డిస్పోజ్ చేస్తే చాలా ఎక్కువ లాభాలు వస్తాయి ఈ సమయంలో. ఇల్లు కొన్నా అమ్మినా ఏదైనా కానీ లాభాలు వస్తాయి మీకు. ఆర్థికంగా మంచి బలం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ పెండింగ్ ఉంటే చేయించేసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ మీకు గుర్తింపు తెచ్చే ఒక అవకాశం మీకు వస్తుంది. మీరేంటి ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. అవకాశం జారబెడుచుకోవద్దు. ఇక్కడ సామాజికంగా టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది మనకి. మీరు అవకాశం చేద్దాం వద్దని అవకాశం జారబెడుచుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీ జనరల్ కార్డులో కూడా చారియట్ వచ్చింది. అవకాశాన్ని వదులుకునే అవకాశం ఉంటుంది. వదులుకోకుండా వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెత్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్. వైవాహిక జీవితం కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. మగవారు బాగుంటుంది, ఆడవారు కూడా బాగుంటుంది. ఎవరిని పెళ్ళైతే మగవారికి కానీ ఆడవారు కానీ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం, భార్యాభర్త వేరే వేరే ఊళ్ళ నుండి ఒకే ఊళ్ళోకి వచ్చే అవకాశము, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ నుండి తొలగిపోయే అవకాశము. ఇక్కడ వైవాహిక జీవితంలో డెత్ కార్డు వచ్చింది, దాని subsequent card seven of wands వచ్చింది. కొంతమంది ఎవరికైనా డైవోర్స్ కేసులు లాంటివి ఏమైనా నడుస్తూ ఉంటే, లేదా భార్యాభర్త వేరే వేరే ఊళ్ళల్లో ఉంటే వాళ్ళకి ఇద్దరు ఒక మాట మళ్ళీ రీజాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు క్లియర్ అయ్యి సెటిల్ అయిపోతుంది. అకస్మాత్తుగా సెటిల్మెంట్ వస్తుంది. వైవాహిక చిన్న చిన్న పొరపచ్చాలే ఉంటాయి, మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ మూమెంట్ వస్తుంది. విడిపోవాలనుకున్న వాళ్ళు కలిసి ఉండే అవకాశం, లేదా మనం ఎక్కువ దెబ్బలాడుకోవద్దు, సెటిల్ చేసుకుందాం, కూర్చొని మాట్లాడి సెటిల్ చేసుకునే అవకాశం, ఇలాంటివి అనేక రకాల వైవాహిక జీవితంలో కొంతమంది జరుగుతాయి. సంతానపరంగా బాగుంటుంది, సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. మంచి మంచి అవకాశాలు రావడం ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది, పర్వాలేదు. నక్షత్రాల వేరుగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. మీకు శ్రవణ ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం మీ పర్సనల్ మ్యాటర్స్ బయట ఎవరికి చెప్పొద్దు, ఎవరి మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. మీరు వినడం మొదలు పెట్టారు మీరు చెప్పాల్సి వస్తుంది. మనసులో బాధ ఎవరు షేర్ చేయాలిగా, షేర్ చేసేసుకుంటారు, దాని వల్ల ఇబ్బంది వస్తుంది. పక్క వాళ్ళ జీవితంలో తొంగి చూడొద్దు, మీ పని మీరు చేసుకోండి, మీరు చూసుకోండి. బహుమతుల కోసం వాటి కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టద్దు. ఇప్పుడు ఎవరు పెళ్ళి అయింది, వాళ్ళు మీకు ఎంత ఇచ్చారు మీరు అంతే ఇవ్వాలి వాళ్ళకి. మీరు గొప్పలు చూపించుకోవడం కోసం బాగోదేమో అని చెప్పి ఎక్కువ ఖర్చు పెట్టి మీరు ఖర్చు పెడితే అనవసరం. పక్కంట్లో వాళ్ళు పెళ్ళి అయింది అనుకోండి, కొత్త బట్టలు మీరు కొనుక్కోక్కర్లేదు, మంచి బట్టలు వేసి పెళ్ళికి వెళ్ళి వచ్చేసి చాలు. కొంతమందికి ఇది ఉండదు, పెళ్ళికి వెళ్తుంటే రెండు కొత్త షర్ట్లు కొనుక్కుందాం ఓ 10,000 వీళ్ళకి దండగా, అలాగే ఇలాంటి ఖర్చులు పెట్టకుండా చూసుకోండి. శతభిషం మళ్ళీ బిజీ బిజీగా ఉంటారు, మీకు ఖాళీ ఉండదు.
ఏం చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో కొన్ని సందర్భాలు మీకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఏదో చేద్దామని ప్రయత్నం చేస్తే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది. అందువల్ల లిమిట్ దాటిపోకుండా మీ పరిమితిలో మీరు ఉండండి. పూర్వభద్ర వాళ్ళు బాగుంటుంది. ఆర్థికంగా కొంచెం బలమైన స్థితి వస్తుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, ఉన్నతమైన స్థితి ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ధనుసు వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్ నిత్య పూజ చేసుకోవడం ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. ఇంకోటి తీద్దాం. స్టార్ మీ జన్మ నక్షత్రానికి హోమం చేసుకోండి, 1 కిలో బియ్యం దానం ఇవ్వండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీస్తాను. స్ట్రెంగ్త్ ప్రత్యంగిర హోమం కానీ నరసింహస్వామి హోమం కానీ చేయించుకోండి, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? టవర్ ఇంకో కార్డు తీసుకోవాలి టవర్కి. నైట్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. డెవిల్ ఇల్లంతా దిష్టి తీసుకోండి. ఇల్లంతా దిష్టి తీసుకుని ఒకసారి నరసింహస్వామి హోమం కానీ ప్రత్యంగిర హోమం కానీ చేయించుకోండి. లేదా నరసింహస్వామి దేవాలయం ప్రత్యంగిర దేవాలయం దర్శనం చేయండి, బాగుంటుంది. మొత్తం మీద పర్వాలేదు, కొన్ని విషయాలు బాగుంటాయి, కొన్ని విషయాలు ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఈ పరిహారాలను కూడా మనకి 19 జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.